ఏంటి ఆశా సాగరుడు? ఏంటిది దాని అర్థం? సాగరమన్ని ఆశలు ఉన్నవాడు.
సముద్రం.
మనకు అంతు లేదుగా, మనకు జోకు ఉంది తెలుసుగా మీకు, తాత పెళ్లి చేసుకుంటావా, నెక్స్ట్ డైలాగ్ ఏంటి?
నాకే
అంతేగాని వీడి వయసుకి ఏం చెప్తే బాగుంటుంది, నాకు పెళ్ళి ఏమిట్రా అనాలా వద్దా? చాగంటి గారు కూడా ఈ విషయంలో కొంచెం కటువుగా చెప్తారు. ఇప్పుడు నాకు నాకెందుకు కాటికి కాలు చాపుకున్నా అని చెప్పాలా? చెప్పరు. అంటే ఆశ. దీని మీద ఒక మంచి కథ ఉంది. ఎవరు? అక్బర్ బీర్బల్ ఉన్నారు కదా, అందులో అక్బర్కి డౌట్ వచ్చింది. ఏం డౌట్? చనిపోయేవాడి స్థితి ఈ ప్రపంచం పట్ల ఎలా ఉంటుంది అని. అప్పుడు బీర్బల్ ఏం చేశాడంటే, సార్ మీరు చూడొచ్చు ప్రత్యక్షంగా, ఒకసారి తీసుకెళ్తా అన్నాడు. ఇంకా సేపట్లో చనిపోతాడు ముసలోడు. అక్బర్కు మంచి కూతురు ఉంది, ఆవిడ్ని తీసుకుని వెళ్ళారు. వెళ్తే ఇంకొంచెం సేపట్లో చచ్చిపోయేవాడు అక్బర్ వంక చూడట్లేదు, అమ్మాయి వంక చూస్తున్నాడు. ఓ అనుకున్నాడు ఆయన. అంటే ప్రపంచం పట్ల ఆశ ఎలా ఉంటుంది. ఇంకోటి కూడా చెప్పారు, ఒక గ్రద్ద పావును పట్టుకుని వెళ్తుంది. పావు నోట్లో కప్ప ఉంది, కప్పకి దగ్గరలో ఒక పురుగు ఉంది. ఆ పురుగును తినడానికి పావు నోట్లో ఉన్న కప్ప ట్రై చేస్తుంది. గద్ద కాళ్ళల్లో ఉన్నటువంటి పాము కప్పను తినడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఆశకి అంతు లేదు. కాబట్టే మన పెద్దవాళ్ళు ఈ ఆశను తొలగించుకోవడానికి మనకి వైరాగ్యం, వైరాగ్యం అది పెంచుకోమని చెప్పారు. విరాగ, రాగ అంటే బంధము, విరాగ బంధం ఉండద్దు. బంధం లేకపోతే ఎలా బతుకుతామండి? నా కొడుకు, నా కూతురు, నా కోడలు, నా మనవడు ఇవన్నీ ఉండాలిగా, ఉండాలి, కాదని కాదు. కానీ వాటిని పెంచుకోకూడదు. ఒక జర్నీలో ఎవరైనా కలిస్తే వాళ్ళతో మన బంధం ఎంతవరకు ఉంటుంది? అంతవరకే ఉండాలి. ప్రపంచం గురించి ఏం చెప్పారంటే, పడవ నీటిలో ఉండొచ్చు, నీరు పడవలో ఉండకూడదు. మనిషి సంసారంలో ఉండొచ్చు, కానీ సంసారం మనిషిలో ఉండకూడదు. ఎప్పుడైనా దీన్ని వదిలేస్తాము అనేటువంటి స్థితితో భగవంతుడి యొక్క పాదాలను పట్టుకుని జీవించాలి. అలా జీవించిన వాళ్ళనే మహాత్ములు అంటారు. అలాంటి వాళ్ళని గృహస్థుల్లో చాలామంది ఉన్నారు. మహాత్ములు అంటే సన్యాసులు అవ్వాలి, సంసారం వదిలేయాలి, అడవిలోకి వెళ్ళాలి, తపస్సు చేయాలి, ఇలా అనుకోకండి.
రామానుజాచార్యులు చా చాలా గొప్పవారు, మధ్వాచార్యులు చాలా గొప్పవారు. రామానుజులు వివాహం చేసుకున్న సంతానం లేదు, వారు సన్యాసి అయ్యారు. మధ్వాచార్యులు వారు, శంకరాచార్యులు వారు వారు వివాహమే చేసుకోకుండా చిన్నతనం నుంచే వారు సన్యాసులు అయ్యారు. కానీ రామానుజుల వారి సశరీరం ఈ రోజుకి శ్రీరంగంలో ఉంది. ఇంకా శంకర భగవత్పాదులు వారి సమాధి అక్కడ ఎక్కడ కాలడీలో ఉంది.
అవును.
మధ్వాచార్యులు వారు నిత్యులు కదా, బదరీలో ఉన్నారు.
హ్మ్. బదిరి.
మరి అసలు సమాధే లేనటువంటి ఒక గొప్ప భక్తుడు ఆయన గృహస్థుడు ఎవరో చెప్పండి. తెలుసా? తెలుసు, కానీ ఆయన అని మీకు తెలియదు అంతే. మంచి సినిమా కూడా వచ్చింది తెలుగులో, పాండురంగనామం పరమ పుణ్యధామం, తుకారాం.
ఒక
ఎవరండి ఆయన? గృహస్థుడు కాదా? ఆయనకి సమాధి లేదు. ఎందుకు లేదు తెలుసా?
బ్రతికుండగానే
అంత భక్తి చేశాడు. అమ్మా
బ్రతికుండగానే
సశరీరంగా వైకుంఠానికి వెళ్ళిపోయాడుగా. మీరు అది మరాఠీలో చూడాలి ఆ సినిమా, ఏడుస్తారు, అద్భుతం. ఆ స ఆ అభంగాలు చెబుతుంటే గరుడాల వారు ఆ పుష్పక విమానంతో వచ్చి ఆయన తీసుకెళ్తారు. మళ్ళీ వెనక్కి వస్తుంది తెలుసా మీకు? అమ్మా అమ్మా ఈ పుష్పక విమానం మళ్ళీ వస్తుంది తెలుసా మీకు?
వాళ్ళ వైఫ్ కోసం వస్తే ఆ ఇంట్లో పని చేసుకుంటారు.
ఆవిడేం నమ్మదు కదా, ఊరికే ఈయన ఎలాగా చెప్తాడు, ఊరికే పిచ్చి పిచ్చి మాలోకంలాగానే ఆయన వంట చేసుకుంటా ఉంటుంది. నిజంగా ఊళ్ళో వాళ్ళు వచ్చి మీ ఆయన వెళ్ళిపోతున్నాడమ్మా అని చెబితే అప్పుడు పరిగెత్తుకొస్తే ఆ విమానం మళ్ళీ వస్తుంది. అంటే ఇక్కడ చెప్పబోయే విషయం ఏంటంటే, భార్య ఎలా విసుక్కున్నా ఏం చేసినా ఆయన్ని విడిచిపెట్టలేదు. గమనించాను, విసుక్కుంది. ఆవిడ ఎంత విసుక్కుందో తెలుసా? తుకారాం యొక్క వైరాగ్యం ఒక్క మాటలో చెప్పుకోవాలంటే, ఆయన ఎప్పుడో ఇలా పాండురంగా అనుకుంటూ వస్తున్నారు పొలాల మీదుగా. ఏమండోయ్ ఈ చెరుకు చెరుగ్గల పట్టుకెళ్ళిన పిల్లలు తింటారని ఎవరో మోపిచ్చారు, నెత్తి మీద పెట్టుకుని వస్తున్నాడు పాండురంగా పాండురంగా అని. ఎవరో మాస్టర్ ముందుగా వెళ్తున్నారు, ఏది ఎడ్ల బండి మీద వెళ్తూ వాళ్ళు చూశారు. చూసి ఇలా పెట్టింది, చూసి ఏమో మీ ఆయన చెరుగ్గల్ల కట్టలేస్తున్నాడు మోపు అని చెప్పారు. ఓహో మా ఆయన చెరుగ్గల్ల తెస్తున్నాడని సంతోషపడింది ఆవిడ. వచ్చేసరికి ఒకటే ఉంది, ఒక చెరుగ్గడ మోపు ఉండాలి కదా, మోపేదయ్యా అంది. జిజి దారిలో పిల్లలు అడిగారు అందుకని అందరికీ ఇచ్చేశాను అన్నాడు.
పిచ్చ కోపం వచ్చింది. ఈ పిల్లలు లేరేమిటి, ఈయన ఏమైనా సన్యాస, మన పిల్లలకు పెట్టక్కర్లే అని ఆవిడ కోపం వచ్చేసి ఈ ఒకటి మాత్రం ఎందుకు అని తీసుకుని తవేలమని నెత్తి మీద కొట్టింది. ఆ టుపుక్కుమని రెండు మొక్కలైంది. ఈయన వంగి, ఆహా జిజియా దీన్ని ఎలా పంచాలా, మన ఇద్దరికి షేర్ చేసుకోవడం ఎలాగనుకున్నా నువ్వు భలే చేసావు అని కొరుక్కుంటూ వెళ్ళిపోయాడు. అసలు ఆవిడ కొట్టింది అసలు ఆ ఫీలింగే లేదు. అంటే అంత బాగా ఆయన ఓర్పుతో ఉన్నారు కాబట్టి ఈ రోజున మనం మాట్లాడుకుంటున్నాం. ఇంకో భార్యాభర్తలు వైరాగ్యం మన టాపిక్ అది కాబట్టి మాట్లాడుకుందాం. ఈ తుకారాం బాగా గుర్తుపెట్టుకునే భక్తుడు అనేవాడు నేను బాగుండాలి నేను బాగుండాలి అనుకోడు, వాళ్ళు బాగుండాలి వీళ్ళు బాగుండాలి అనుకుంటారు. భాగవతంలో చెప్తారు భక్తుల లక్షణం ఏంటంటే పరదుఃఖ దుఃఖి. అంటే ఏమిటి? ఇతరులు ఏడుస్తే ఈయన ఏడుస్తాడు. మామూలుగా ఇప్పుడు ప్రపంచం అంతా రివర్స్ కదండి, ఏంటి అది ఏడిస్తే మనం హ్యాపీగా ఉంటాం, అది కదా ప్రపంచం. సరే అది పక్కన పెడితే అదే కదమ్మా ప్రపంచం. ఈ తుకారాం గారు కృష్ణుడికి రిక్వెస్ట్ చేశారు, ఏమని? ఏమంటే మా ఊళ్ళో ఇద్దరు ఉన్నారు, వాళ్ళ భార్యాభర్తలు, వాళ్ళు కూలి పని చేస్తారు, వాళ్ళు ఏ ఏ రోజు వచ్చిందో ఆ రోజే తింటూ ఏదో చిన్న గుడిసెలో ఉంటారు వాళ్ళు, పూర్ పీపుల్. మరి వాళ్ళకి ఏదన్నా చేయను అంటాడు. నాకు చేయని అడగచ్చుగా, ఈయనకేమన్నా ఉందా ఇటు కోట్లు? ఏం లేవు. అంటే కృష్ణుడు అన్నాడు, పాండురంగుడు, నేను చేస్తే వాళ్ళు తీసుకోవద్దా, వాళ్ళు నన్ను అడుగుతారుగా, నన్ను అడగలేదు అంటే వాళ్ళ కోరిక లేదు, నువ్వు ఇమ్మంటున్నావు అన్నాడు. నువ్వు చెయ్యి స్వామి, వాళ్ళకి ఏమి లేదు కదా అంటాడు. భగవంతుడు ఎవరికి లొంగుతాడు? వాళ్ళ ఆవిడకి కూడా ఏం లొంగడు, మనకు తెలుసుగా, సిరికింజప్పుడు శంఖచక్రధరుని తెలుసుగా, ఎవరికి లొంగు భక్తులకే లొంగుతాడు. సరే అని చెప్పి పాండురంగడు ఏం చేస్తాడు, ఒక బంగారు కాసుల మూట ఈ భార్యాభర్తలు వెళ్ళే దారిలో పడేశాడు. పడేస్తే భర్త ముందెళ్తున్నాడు, భార్య తర్వాత కొంచెం ఒక నాలుగు అడుగులు పది అడుగుల దూరం. ఈయన కాలు తగిలి ఈ బంగారం అదే ఈ కాయిన్స్ ఎగిరినాయి. ఈయన వెనక్కి చూస్తే భార్య వస్తూ ఉంది. అయ్యో అని గబగబా ఈయన రోడ్డు పక్కన మట్టి ఇలా తీసి అవి అందులో వేసి మట్టి వేస్తున్నాడు. ఇంతలో ఆవిడ వచ్చింది. ఏమని తెలుసా, ఏం చేస్తున్నావు, మట్టి మీద ఏంటి మళ్ళీ మట్టి వేస్తున్నావు అంది ఆవిడ. ఏమంది?
మట్టి మీద మళ్ళీ
ఆయన ఏం చేస్తున్నాడు మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు మీరు?
బంగారం మీద
అవునా?
బంగారం
ఇప్పుడు ఆవిడ కరెక్టా మీరు కరెక్టా?
ఆవిడ కాదు.
బంగారం మట్టిలో వస్తుంది.
సార్ సార్
మట్టిలో వస్తుంది బంగారం.
ఇది ఒక standard but not up to. అమ్మా మీరు
వాడు బంగారాన్ని కూడా మట్టిలాగా
బంగారం బంగారం
చెప్పండి.
బంగారాన్ని కూడా మట్టిగా భావించాలి.
అందుకని దాని గురించి
నాకెవరి ఇష్టం అంటే కృష్ణుడు చెప్పాడు భగవద్గీతలో సమలోష్టాశ్మ కాంచన. ఏంటి
మనం
లోష్టము అంటే మట్టి, కాంచన బంగారం. సమలోష్టాశ్మ కాంచన, ఎవడైతే ఎవడైతే మట్టిని బంగారాన్ని ఒకలా చూస్తాడో, సుఖాన్ని దుఃఖాన్ని ఒకలా ఫీల్ అవుతాడో, తుల్య నిందాస్తు తిరుమౌని సంతుష్టో ఏనకేన చిత్, మానము అవమానం ఒకలా ఫీల్ అవుతాడో వాడు నాకు ప్రియోస్మి, is very dear to me. మనం అలా లేంగా మరి దేవుడికి డియర్ ఎలా అవుతాం? మన పువ్వులా ఆయనకు కావాల్సినవి, మన మాలలా ఆయనకు కావాల్సినవి, మన బంగారం ఆయనకు కావాల్సింది కాదుగా. ఎవరు ఆయన పేరేంటండి? గుడి కట్టించారు తిరుమలలో. ఎవరైనా తిరుమల గుడి కట్టించింది ఎవరు? తొండమాన్ చక్రవర్తి. ఆయన బంగారు పూలతో పూజ చేశాడు. మరి కుమ్మరాయన మట్టి పూలతో పూజ చేశాడు. ఎవరింటికి వెళ్ళాడు వెంకటేశ్వర స్వామి? ఎందుకని ఈ క్వశ్చన్ అడిగాడు ఈ తొండమాన్ చక్రవర్తి. ఏం స్వామి నేను బంగారు పూలతో పూజ చేయించాను, నువ్వు రాలేదు, ఆ మట్టి పూలతో పూజ చేస్తే నువ్వు వచ్చి వెళ్ళావు అన్నాడు. ఎందుకు వెళ్ళావంటే అదిగో అందుకే వెళ్ళాను అన్నాడు. ఏ అదేమిటి ఏంటి, నేను బంగారం పూలతో పూజ చేయిస్తున్నా అన్నావు కదా, నాకు నచ్చలేదు. అందుకనే ఎప్పుడు కూడా మనకి పెద్ద డిసీజ్ ఏంటో తెలుసా? రెండు డిసీజ్ ఉన్నాయి మనకి. పెద్దది I disease. I అంటే ఇది కాదమ్మా, ఐ అంటే ఏంటి?
మనం
నేను నేను నేనంటే మేను, I am this body. వీడికి ఎంత అహంకారమో అంటుంటాం కదా, వీడికి ఎంత అహమో అనకూడదు, ఎంత అహంకారమో అనాలి. అహం ప్లస్ ఆకార, I am this body, that is called అహంకారం.